Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 18వ తేదీ జూలై నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా దిగుమతి ఎలా వచ్చింది, అలాగే నిన్న మదనపల్లి, అంగళ్ళు, ములకలచెరువు టమోటా ధరలు ఎలా ఉన్నాయో పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక మదనపల్లి దిగుమతి విషయానికి వస్తే, ఇక అన్ని మండీలు కలిపి చూసుకుంటే ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో దిగుమతి అయితే తగ్గింది. ఇక మొన్నటికంటే పోల్చుకుంటే నిన్న కూడా తగ్గింది, ఈరోజు కూడా దిగుమతి అయితే తగ్గింది. నిన్నైతే మదనపల్లిలో అయితే భారీగానే పడింది వర్షం అయితే. మండీలు కూడా చాలా బురదగా అయిపోయాయి రోడ్లన్నీ. ఇక నిన్నటికంటే ఒక 20% వరకు అయితే దిగుమతి తగ్గింది. ఇక నిన్న మదనపల్లి 720 రూపాయలు అయితే సూపర్ టాప్ పడింది. నిన్నైతే చాలా వరకు అయితే క్వాలిటీ లేవు, 95% క్వాలిటీ లేవు. ఈరోజు కూడా అలాగే ఉన్నాయి. చూద్దాం ఏమన్నా ఈరోజు ఏమన్నా పెరుగుతుందేమో. ఇక నిన్న ములకలచెరువు చూసుకుంటే 660 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ఇక అంగళ్ళు విషయానికి వస్తే అంగళ్ళలో వచ్చి 1000 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ఇక మిగతా మండీలో చూసుకుంటే 850 ఇలా కూడా టాప్ రేట్లు అయితే పడడం జరిగాయి.